Hello viewers, welcome to my channel. Arundhati villain Sonu Sood స్వీయ దర్శకత్వంలో తీసిన ఫతే ఇటీవలే విడుదలైంది. గేమ్ చేంజర్ హడావిలో మనోళ్ళు పట్టించుకోలేదు, కానీ పోటీ లేని కారణంగా టైం చూసి దింపిన నిర్మాతలు డీసెంట్ ఓపెనింగ్స్ అయితే దక్కించుకున్నారు. సోలో హీరోగా ఎలాంటి ఇమేజ్ లేని సోను సూద్కు రియల్ లైఫ్ స్టార్గా పేరుంది. ముఖ్యంగా కరోనా టైంలో అతను చేసిన సహాయాలు ఎందరికో జీవితాలనిచ్చాయి. అందుకే ఫతే మీద సింపతి ఫ్యాక్టర్ లేకపోలేదు. బుక్ my షోలో ఇటీవల 20,000 దాకా అడ్వాన్స్ టికెట్లు అమ్ముడుపోయాయి. ఈ యాక్షన్ ఎంటర్టైనర్లో Jacqueline Fernandez హీరోయిన్. యానిమల్ స్ఫూర్తిని తీసుకున్న వైనం ఫతేలో స్పష్టంగా కనిపించింది. ఓపెనింగ్ ఎపిసోడే సూటు బూటు వేసుకున్న హీరో చేతిలో మెషిన్ గన్ పట్టుకుని విలన్ల చోటుకి వెళ్లి రక్తపాతం సృష్టిస్తాడు. తర్వాత ఫ్లాష్ బ్యాక్ ఓపెన్ అవుతుంది. పంజాబ్లో ఒక చిన్న గ్రామంలో పాల వ్యాపారం చేసుకునే ఫతే సింగ్ దగ్గర పనిచేసే ఒక ఉద్యోగి లోన్ యాప్స్ వేధింపులు భరించలేక ఆత్మహత్య చేసుకుంటాడు. దీని గురించి తెలుసుకునే పనిలో ఉండగా తన ఇంట్లోనే ఉండే ఒక యువతిని సైబర్ క్రైమ్ ముఠా ఎత్తుకెళ్లిపోతుంది. దీంతో రంగంలోకి దిగిన ఫతేకు ఊహించని సవాళ్లు, ప్రమాదాలు ఎదురవుతాయి. అసలు కథ ఇక్కడి నుంచే ఉంటుంది. ఇక పాయింట్ పరంగా కొత్తదనం లేని ఫతేని Sonu Sood మరీ రొటీన్ స్క్రీన్ ప్లేతో నడిపించాడు. విలన్లను వెతికి పట్టుకునే క్రమంలో ఫతే చేసే పనులు, సాహసాలు ఎలాంటి థ్రిల్ ఇవ్వకపోగా చప్పగా అనిపిస్తాయి. విపరీతమైన హింస, చంపడాలు అయితే ఉన్నాయి, కానీ వాటిని నిలబెట్టేందుకు కావాల్సిన ఎమోషన్స్ అయితే మిస్ అయిందని చెప్పవచ్చు. ఇకపోతే కావాల్సిన ఎమోషన్ ఎలివేషన్ రెండు మిస్ అయ్యాయి. 2-3 ఫైట్లు, చేజులు బాగున్నప్పటికీ మొత్తానికి నిలబెట్టడానికి మాత్రం సరిపోలేదు. Jacqueline Fernandez, Naseeruddin Shah తదితరుల పాత్రల డిజైనింగ్ సరిగా లేదు. ఎంత రొటీన్గా ఉన్నా పర్వాలేదు, సోను కోసం చూస్తామనుకుంటే తప్ప ఫతేని రికమెండ్ చేయడానికి ఎలాంటి కారణము ఉండదు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.